అబ్బా బాబు ఒకటి
ఇవిదా? ఇక్కడ మనం
అమ్మా ఓల్డ్ ఏజ్
ఇవా? తీయండి.
ఒకసారి మీరు
మా 7,000. చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు మీకు ఇచ్చిన మాట ప్రకారం ఇచ్చారు 7,000. 4,000 పెంచాం కదా, పెంచిన దాంతో పాటు 3,000 రూపాయలు 3 నెలలు, ఏప్రిల్లో 1000, మేలో 1000, జూన్లో 1000, ఇప్పుడు 4,000, మొత్తం 7,000 ఇచ్చా. ఓకే, అది చూడు. ఓకే, అదే ఏళ్ళు కనుక బాగా ఉంది. ఉందంటారా?
అది రెండో కారండి.
రమ్మా రమ్మా. ఇదిగో వీడియో పెన్షన్ ఎంత ఏదో అడుగుతున్నావు నువ్వు, లీడర్ అయ్యి ఉండి. అమ్మా, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కృషి 7,000, 4,000 ప్లస్ 3,000. అమ్మా, ఒక వాకర్ తెచ్చి డబ్బులు లెక్క పెట్టు. బాబాయ్, 7,000 రూపాయలు మాట ప్రకారం ఇచ్చాం. మీరు చంద్రబాబు గారిని, పవన్ గారిని గెలిపించినందుకు కానుకగా ఇస్తున్నాం మాట ప్రకారం. ఉన్నావా? వెళ్తానా? ఇంకా బాగా
చూడండి సార్.
అమ్మా, మీకు ఇచ్చిన మాట ప్రకారం 1,000 రూపాయలు పెన్షన్ పెంచడం జరిగింది. 7,000 రూపాయలు ఇస్తున్నాం ఈ నెలలో. కానీ వచ్చే నెల నుంచి 4,000 వస్తాయి. అంటే పెంచిన 1,000 మరి ఒక 1,000 కదా పెంచాం, అంటే ఏప్రిల్ మే ఇస్తా ఉన్నాం కాబట్టి ఆ 1,000 కూడా 3,000 కల్పిస్తున్నాం. 2, 3, 4, 5, ఇదమ్మా 7,000. చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి మాటల్ని నిలబెట్టుకున్నారు. మీరు ఏర్పాటు చేసిన ప్రభుత్వం ఇది, మీరు కోరుకున్న ప్రభుత్వం ఇది. మీరు
లేదండి.
ఓకే.
ఓకే.
నిధులు ఇచ్చాను.
మేడం.